సాంబశివరావు గారు ముట్లూరు వారు 20,000 రూపాయలు. సదలవాడ జాలయ్య గారు 10,000 రూపాయలు. ఉప ప్రధాన అర్చకులు మల్లేశ్వర స్వామి దేవాలయం పెదకాకాని. కాసుల హరిబాబు గారు 10,000 రూపాయలు. నీటి సంఘం అధ్యక్షులు ఉప్పలపాడు పెదకాకాని. సుఖమంచి రాజారావు గారు బీసీ నాయకులు తక్కెళ్లపాడు 10,000 రూపాయలు. కొడాలి మురళయ్య గారు శ్రీరంగపురం వారు 20,000 రూపాయలు. మండలినేని శ్రీనివాసరావు గారు మంచాల భోజనాల ఖర్చుల నిమిత్తం 1,00,000 రూపాయల మొత్తాన్ని అందజేయడం జరిగింది. అద్దంకి రాము గారు, ఆరేపల్లి గోపీకృష్ణ గారు వడ్లమూడి వారు 50,000 రూపాయలు. ఓబుల గోపయ్య గారి భార్య బసవపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు, రజనీ గారు సుద్దపల్లి 25,000 రూపాయలు. గంగార్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం గంగార్లపల్లి నాగ కోటేశ్వరరావు గారు వడ్లమూడి వారు 25,000 రూపాయలు. మట్టుపల్లి వెంకటేశ్వరరావు గారు సుద్దపల్లి 18,000 రూపాయలు. రాయుడమ్మ గారి జ్ఞాపకార్థం మన ఈ ప్రదర్శనలకు కావలసినటువంటి బండల మొత్తాన్ని కూడా తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జన్ను కిరణ్ కుమార్ గారు వడ్లమూడి గరువుపాలెం వారు ఏర్పాటు చేశారు. జంపని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాయత్రి నర్సరీ అధినేత జంపని రామారావు గారు నారా కోడూరు వారు టీషర్ట్స్ మరియు వాటర్ సప్లై కొరకు 4 లక్షల రూపాయలు అందజేయడం జరిగింది.
ఇది వీడియో తీసుకో, ఫుల్ వీడియో బాగా వెళ్తుంది.
కోర్టు ఖర్చుల కోసం 50,000 రూపాయలు పల్లా వీరాంజనేయులు గారు గొడవరు వారు. 1,00,000 రూపాయల మొత్తాన్ని వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు కోర్టు ఖర్చుల నిమిత్తం అందజేశారు. దానా గిన్నెలకు కావాల్సినటువంటి 1,00,000 రూపాయల మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేబ్రోలు వారు. మెమెంటోస్ మొత్తాన్ని కూడా 60,000 రూపాయలు బహుకరించిన అందజేసిన వారు గ్రామ Telugu Desam party Godavarru. Branding and designing Vaka Shiva గారు వడ్లమూడి గరువుపాలెం రాజు గారు.
రెండు వీడియోలు పెడితే ఒకటి 1.9, ఒకటి 1 మిలియన్ వెళ్ళింది
డ్రింకింగ్ వాటర్ సప్లై ఓట్ల ఉమా నారా కోడూరు.
మెయిన్ ఛానల్లో. ఇంకెవరు ఉండరు, ఆయనే దోసుకుంటాడు.
ఈ స్టేజీ ఖర్చుల నిమిత్తం షేక్ రియాజ్ అలీ గారు పొన్నూరు నియోజకవర్గ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు 1,00,000 రూపాయలు.
ఆ ముందర మాట్లాడేది ఆ అబ్బాయి, వాళ్ళిద్దరే ఇంకా.
2 పళ్ళ విభాగంలోను 4 పళ్ళ విభాగంలోను 90,000 రూపాయలు. బివి శివయ్య ఫౌండేషన్ డైరెక్టర్ వారి కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారు అందజేశారు.
తిప్పు.
ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరణకు ఆహ్వానించాలండి రాజుగారు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమాని గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటో సమర్పించి ఎడ్ల జత యజమాని శాలువతో సత్కరించడానికి ఈ రోజు మన ముఖ్య అతిథులుగా చేసిన పూర్ణ రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు శాసనసభ్యులు, రిటైర్డ్ ఐఏఎస్, గతంలో మన కలెక్టర్ గారు పనిచేశారు వారిని, అలాగే ఏఎస్ రామకృష్ణ గారు మాజీ ఎమ్మెల్సీ గారిని సాధారణంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం. వీరిని అలాగే మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు గారిని కూడా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వీరు మా గౌరవ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి స్వాగతం ద్వారా కోర్టులకు ఆహ్వానం తెలియజేస్తూ ఈ ఎడ్ల జత, ఈ ప్రదర్శన పాల్గొన్న ఎడ్ల జత యజమానికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోని ప్రసాదించి అలాగే యజమాని గారికి శాలువతో సత్కారం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నిర్వహణ ఖర్చులకు 50,000 రూపాయల మొత్తాన్ని దేవరపల్లి పవన్ కుమార్ గారు, వడ్ల అధ్యక్షులు పొన్నూరు డీసీ ప్రెసిడెంట్ గారు, 10,000 రూపాయలు బొమ్మిడి పున్నయ్య గారు, టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ వీరనాయకునిపాలెం, 5,000 రూపాయలు దానబోయిన వెంకమ్మ గారి కుమారుడు వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం పెద్దపామయ్య గారు నారాకోడూరు వారు. మనకు ఈ బహుకరిస్తున్నటువంటి మామిడింట్ల మొత్తాన్ని కూడా లక్ష్మీ శ్రీనివాస గార్డెన్స్ వడ్లమూడి గరువుపాలెం పుస్కూరి ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా ఎడ్లకు కావలసినటువంటి సెలవు పందెళ్లకు 55,000 రూపాయలు నెమలికంటి మోహన్ రావు గారు, భోజనాల ఖర్చుల నిమిత్తం వేగండ్ల సుధాకర్ గారు, ఫెన్సింగ్ అండ్ గేట్ల ఖర్చుల నిమిత్తం 65,000 రూపాయల ఆరాధ్యుల వాసు గారు, 20,000 రూపాయల కోర్టు ఖర్చుల నిమిత్తం గోసి వెంకటేశ్వరరావు గారు, 10,000 రూపాయలు సయ్యద్ మాలిక్ గారు, గుమ్మా కృష్ణ గారు వేజెండ్ల వారు 10,000 రూపాయలు, గుమ్మా శివయ్య గారు వేజెండ్ల వారు 10,000 రూపాయలు, తోట సాంబయ్య గారు పోలరాజు 6,000 రూపాయలు వేజెండ్ల, వెలగ రామారావు గారు 5,000 రూపాయలు. వారందరికీ కూడా ధన్యవాదములు.
ధన్యవాదాలు అండి బోర రామాంజలి గారు, పత్తిపాడు శాసనసభ్యులు, అట్లాగే ఏఎస్ రామకృష్ణ గారికి.
అదేవిధంగా ఈ ప్రదర్శనలో తెప్పినేని రామకృష్ణ గారు, మేడికొండూరు నరేష్ గారు. ఓకే.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
హలో, వలివేటి మురళీకృష్ణ గారు, కొమ్మారెడ్డి కిరణ్ గారు, నందిపాటి నాగేశ్వరరావు గారు, మహమ్మద్ ముస్లిం గారు ఎక్కడ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాకాని మండల పార్టీ అధ్యక్షులు ఒలివేటి మురళీకృష్ణ గారు, కొమ్మారెడ్డి కిరణ్ గారు, తాడేపల్లి మాజీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే నందిపాటి నాగేశ్వరరావు గారు తక్కెలపాడు, మహమ్మద్ మోసినా గారు స్టేట్ రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, వీరు ఎక్కడా వెంటనే వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేపూరు ఎక్స్ఎంపీ ఖాదర్ బాషా గారు, అలాగే బొత్తుల రంగా గారు, పఠాన్ సుభానీ ఖాన్ వడ్లమూడి, అలాగే మహిళా సైదులు గారు, షేక్ జాకీర్ హుస్సేన్ వడ్లమూడి గారు, ఆలకొండ భీమయ్య గారు, తుళ్ళూరు జయరాం గారు, కంకణాల యలమంది గారు, వీరిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు మనపడు చంద్రకిరణ్ గారు మద్రాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7 పదుల వయసులో కూడా బ్రహ్మయ్య గారు 8 పదుల వయసులో కూడా ఎంతో చక్కగా సారథ్యం వహిస్తూ వారికి
Above 80, nearly 90.
Sound sound sound.
Encourage చేయాలి, ఇలాంటి జతలను ఎంకరేజ్ చేయాలి.
కిరణ్ గారు ఎందుకు ఇంతమంది నుంచో పెట్టుకుంటున్నారు? ఇక్కడ అందరు కూర్చోవాలి. రంగా గారు,
ఆహాహా, గోపాల బ్రహ్మయ్య గారు మద్రాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా
Right side Brahma, left Vishnu అండి. పత్తిపాడులో నామకరణం చేశారు తాతగారు.
బన్నీ రెడీ చేయండి.
ఒక్కరే సారథ్యం వహిస్తున్నారు.
పుల్లారావు లైటింగ్.
విష్ణుకి పోగేసాడండి.
నాలుగో జత వారు కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా, నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, ప్రకాశం బాపట్ల జిల్లా. రెడీగా ఉండాలి. హా హా హా. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆహా. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. కాలు కట్టుకోవాలండి.
లెఫ్ట్ బుల్ బ్రహ్మయ్య తాత వాళ్ళ ఇంట్లో ఆవుకు పుట్టిన దూడ అండి అది.
మీరు బయలుదేరి వచ్చేటప్పుడు సమయం సరిపోతుందండి. రెడీగా ఉండాలి. నాలుగో జత వారు. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల.
చేబ్రోలు మండలం ఎక్స్ఎంపీపీ కాదర్ బాషా గారు, అలాగే బత్తుల రంగా గారు, పటాన్ సుబానీ గారు, మహిళా సైదులు గారు, షేక్ జాకీర్ హుస్సేన్ గారు, అలకొండ భీమయ్య గారు, తుళ్ళూరు జయరాం గారు, కంకణాని ఎలమంద గారు వేదిక మీద వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
లెఫ్ట్ బుల్ తాత వాళ్ళ ఇంట్లో ఆవుకు పుట్టిందేనండి, సొంత ఇంటికిత్తా లెఫ్ట్ది.
గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మన్మడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఎంకరేజ్ చేయాలి రైతు సోదరులంతా కూడా.
జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి కంచాల శివరామయ్య గారికి ధూళిపాల వీర చౌదరి మెమోరియల్ వారి ఆహ్వానం.
ఆహా.
నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. గోపాల బ్రహ్మయ్య గారు మద్దిరాల. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి.
ఈయన సమకాలికులు ఎవరు కూడా ఇప్పట్లో లేరు, ఉన్నా కూడా ఫీల్డ్లో లేరు. ఒకరిద్దరు ఉన్నా గతంలో రామలింగయ్య గారు కానీ, అమర్తలూరు మల్లిపెద్ది శివరామకృష్ణయ్య గారు, శంభయ్య గారు, అదేవిధంగా దేవినేని పాండురంగారావు గారు, అదేవిధంగా సొలస నాగేశ్వరరావు గారు, ఈదర పోతిరెడ్డి గారు, ఆ టైం వారు వీరు.
ఆహా, గోపాలం బ్రహ్మయ్య గారు మద్దిరాల.
ఏసే బాబా ఎన్టీఆర్. అబ్బా, ఆ పంచికట్టు, ఆ పొందూరు ఖాళీ షర్టు, తల బాగా అన్న నందమూరి తారక రామారావు గారు గుర్తు వస్తున్నారు పెత్తందారు సినిమాలో.
మరికొద్దిసేపట్లో కీర్తిశేషులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి మన రాష్ట్ర వ్యవసాయ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు విచ్చేస్తున్నారు.
జడ్జు అతికి
వారికి వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాము. మరికొద్ది సేపట్లో రాబోతా ఉన్నారు. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తాం.
అలాగే ఈరోజు మన విశిష్ట అతిథులు బుర్ర రామాంజనేయులు ఇచ్చేశారు. అలాగే వడ్డాణం మార్కండేయ బాబు గారు, జనసేన పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త, అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు విచ్చేస్తున్నారు. వడ్డాణం మార్కండేయ బాబు గారికి ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ కమిటీ తరఫున సాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాము.
ఆహా,
ఏమేమే రావాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ముట్లూరు వారు ఇంకొల్లు బయలుదేరి రావాలి. మీ జత రావాలండి త్వరగా. 2 నిమిషాల్లో కోర్టు దగ్గర ఉండాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు మనమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ సింగిల్ హ్యాండ్ ఏక్ నిరంజన్. ఓకే,
సింగిల్ హ్యాండ్ కాదు, 2 హ్యాండ్లు ఉంటాయి. One man commission. ఆయన అనుకున్నదే సాధిస్తాడు.
రావాలండి. నాలుగో జత వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, పుట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా, నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి.
హలో. చెప్పు బ్రో. ఆ, ఓకే. ఓ 12 అయిద్ది అయిపోయేలకి. ఆ, ఇప్పుడంతా మూడు పదో జత. ఇప్పుడు మూడోది రన్ అవుతుంది. మొత్తం 14, ఇప్పుడు మూడోది రన్ అవుతుంది. 12.
ఆహాహా! నాలుగో జత బయలుదేరి రావాలండి. ఐదో జత రెడీగా ఉండాలి. జూనియర్ విభాగంలో మొత్తం 14 జతలు ప్రదర్శన నిర్వహించుకోవాలి ఈరోజు.
చైతన్య.
అదేవిధంగా రేపు ఉదయం 6:30 నుండి సీనియర్ విభాగానికి ప్రదర్శన. రేపు ఉదయం 6:30 నుండి ఉదయం 5 జతలకు ప్రదర్శన. తదుపరి సాయంకాలం 10 జతలకు, మొత్తం 15 జతలు సీనియర్ విభాగంలో పెద్ద బండకు పోటీకి వచ్చాయి. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది.
ఏమైంది సింబల్ మారుతున్నా? ఆ? అదే ఎయిర్టెల్ పోయిందా? ఎందుకో? ఆ? ఆ?
బాబా ఇటు చివరికి రావాలి, నువ్వు అక్కడే ఉంటే కుదరదు.
నిన్న ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ, మీరు 10 నిమిషాల్లో మన వేదిక దగ్గర ఉండాలండి. మొదటి బహుమతి విజేత, రెండో బహుమతి విజేత మేకా ప్రతీక్ గారు, మీరు కూడా వారు ఆల్రెడీ అక్కడే ఉన్నారు స్టేజ్ దగ్గరే.
4 నిమిషములు ఉన్నది. ఆహా, ఎంకరేజ్ చేయండి ఒకసారి గట్టిగా. ఆహా, గోపాలం బ్రహ్మయ్య గారు మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు మొదటి బహుమతి విజేత. సబ్ జూనియర్స్ విభాగంలో రెండవ బహుమతి విజేత మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. మూడవ బహుమతి విజేత విఎస్సి హాస్పిటల్స్ రూపనగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. నాలుగో బహుమతి విజేత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు చైతన్య గారిని కలవాలి కమిటీ వారిని. ఐదో బహుమతి విజేత కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు కంకిపాడు మండలం కృష్ణా జిల్లా. ఆరో బహుమతి విజేత మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. మండెపూడి వైష్ణవి రెడ్డి గారు, బద్దిరాజుపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. ఏడో బహుమతి విజేత లాయర్ కృష్ణ గారు, దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా. ఎనిమిదో బహుమతి విజేత తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా.
2 నిమిషములు ఉన్నది.
తొమ్మిదో బహుమతి విజేత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా. వీరు చైతన్య గారిని కలవాలి. నాలుగో బహుమతి విజేత, తొమ్మిదో బహుమతి విజేత చైతన్య గారిని కలవాలి.
ఎంకరేజ్ చేస్తే చివరికి వెళ్ళిపోతుంది.
శ్రీకరణ చేయండి.
గోపాలం బ్రహ్మయ్య గారు మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఒక్క నిమిషం ఉన్నది.
చైతన్య.
గోపాలం బ్రహ్మయ్య గారు మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
పాత ఛానల్కి ఆయన 2 వీడియోలకి 10,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఆయన రెండే రెండు వీడియోలకి, ఒకదానికి 6K, ఒకదానికి 3.5 ఉంది. ఇంకో ఫుల్ వీడియో మొత్తం కలిపి 2-3 వీడియోలకి 10K వచ్చినాయి సబ్స్క్రైబర్స్.
30 సెకండ్లు ఉన్నది. ఓకే, నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. గోపాల బ్రహ్మయ్య గారు మద్దిరాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. సమయము పూర్తయినది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు మర్మడు చంద్రకిరణ్ గారు మద్దిరాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1200 అడుగులు. 1200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడో జత.